మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అండి, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కేంద్ర మంత్రి బండి సంజయ్ ఒక ఆసక్తికరమైన వ్యాఖ్యలు అయితే చేశారు. బీజేపీ, భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ప్రజెంట్ సెంట్రల్ లో ఉంది, మనందరికీ తెలుసు. జమ్మూ అండ్ కాశ్మీర్, ఇటు గుజరాత్, అటు అరుణాచల్ ప్రదేశ్, ఇటు కేరళ. సో భారతదేశం మొత్తం కాషాయమయం చేయాలని బీజేపీ మంచి గట్టిగా సంకల్పం చేసి కొట్టుకున్నారు. సో ఇందులో భాగంగా రాజస్థాన్లో కొన్ని సీట్లు కొట్టారు, గుజరాత్లో ప్రభుత్వం ఏర్పాటు చేశారు, జమ్మూ కాశ్మీర్లో పొత్తు లేకుండా విడిగా దగ్గర దగ్గరగా ఒక 25 నుంచి 30 సీట్లు అయితే బాగానే సాధించారు. ఇంకా నార్త్ ఇండియన్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో కొన్ని కొన్ని చోట్ల బీజేపీ పాగా వేసింది, ఇంకో కొన్ని చోట్ల పొత్తులో భాగంగా గవర్నమెంట్ ఫామ్ అయింది, బాగానే ఉంది. ఇంకా కంపేర్ టు ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఇటు మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ పొత్తులో భాగంగా వీళ్ళందరూ ఏర్పాటైతే చేసుకున్నారు. సరే, బాగానే ఉంది. ఇంకా present Kerala, Tamil Nadu, Telangana, Karnataka 1 2 3 4 and WB West Bengal. ఇంకా బీజేపీ 1 2 3 4 5, ఈ 5 రాష్ట్రాలలో ఈసారి ప్రభుత్వం ఏదోలాగా ఏర్పాటు చేయాలని బలంగా సిద్ధమైంది పొత్తులో భాగంగా కూడా. అందులో భాగంగా మనం చూసుకున్నాం, కొన్ని కొన్ని చోట్ల రాష్ట్ర అధ్యక్షులను కూడా మార్చారు. రాష్ట్ర అధ్యక్షులు ఇటు తెలంగాణ అండ్ ఏపీ కూడా రాష్ట్ర అధ్యక్షులు కూడా మార్చారు. సరే, రాష్ట్ర అధ్యక్షులు మార్చిన తర్వాత కూడా ఏమన్నా మార్పు చేర్పులు ఏమైనా ఉంటాయంటే చూడాలి ఏం జరుగుతున్నాయి ఏంటనేది. సరే, ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ సెంట్రల్ మినిస్టర్ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ఒక ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్కి అధికారం ఇచ్చారు, కాంగ్రెస్కి అధికారం ఇచ్చారు, ఈసారి బీజేపీకి కూడా ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మేమంటే ఏంటో చెప్తాం, చేసి చూపిస్తామని కొంచెం ఈయన మాట్లాడడం జరిగింది బండి సంజయ్ గారు. వాస్తవానికి బీజేపీ అనేది ఒక జాతీయ పార్టీ. ఈ బీజేపీ అనేది కొన్ని కొన్ని రాష్ట్రాల్లో పొత్తులో ఉంది, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో నేరుగా ప్రభుత్వం ఏర్పాటు చేసింది, కొన్ని కొన్ని రాష్ట్రాలలో డిపెండ్ కూడా అయ్యి ప్రభుత్వాలు ఫామ్ చేసుకుంది బీజేపీ. కానీ తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చేటప్పటికి బీజేపీ బాగా ఎందుకు వేయలేకపోతుంది? క్యాడర్ లేదా? బూత్ స్థాయి నుంచి ఎంతవరకు క్యాడర్ ఉన్నారు? ఇప్పుడు జిహెచ్ఎంసీ పరిధిలో ఉందండి. ఇప్పుడు జిహెచ్ఎంసీలో 150 డివిజన్స్ ఉన్నాయి. సో 2019 ఎన్నికల్లో బండి సంజయ్ గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నప్పుడు దగ్గర దగ్గరగా 40 నుంచి 45 సీట్లు జిహెచ్ఎంసీలో సంపాదించారు బీజేపీ వాళ్ళు, జిహెచ్ఎంసీ పరిధిలో. ఓకే, బండి సంజయ్ గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నప్పుడు. కానీ ఈయన ఎప్పుడైతే రాష్ట్ర అధ్యక్షుల పదవి నుంచి కిందకి వచ్చి దిగిపోయారో, మారారో, సీట్లు అనేది బీజేపీలో ఏదో ఈయన ఆధ్వర్యంలోనే ఈసారి బీజేపీ ఈసారి రాష్ట్ర ఎన్నికల్లో పాల్గొనబోతుంది, ఈయన ఆధ్వర్యంలో జరుగుతాయని పెద్ద వాదన వినిపించడంతో ఈయన్ని చేంజ్ చేశారు, ఈయన్ని మార్చారు. సో బీజేపీకి అనుకున్నంత సీట్లు రాలేదు, కానీ ఎంపీ ఎలక్షన్స్ లో మాత్రం దగ్గర దగ్గరగా 8 సీట్లు అయితే బీజేపీ కైవసం చేసుకుంది. ఇప్పుడు వీళ్ళు అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేటప్పటికల్లా వీళ్ళ భాగం ఏంటి, ఏం చేయబోతారు అనేది ఒక చాలా అంటే చాలా ఒక డైనమాలో అయితే మిగిలారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పొత్తులో ఉన్నారండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పొత్తు, మహారాష్ట్రలో పొత్తు, కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి వచ్చేటప్పటికల్లే ఈసారి ఏమన్నా పొత్తు ఉండే ఛాన్స్ ఉంటుందా అనేది ఒక ప్రశ్నార్థకరంగా మారింది. జిహెచ్ఎంసీ లెవెల్లో క్యాడర్ ఉంది, కానీ గ్రామీణ స్థాయి వరకు బీజేపీ కరెక్ట్గా అందుకోలేకపోయింది. ఇప్పుడు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనాథ్ మండలం ఇలాంటి చోట్ల బీజేపీకి అనుకున్నంత స్థాయి గ్రౌండ్ లెవెల్ లేదు. ఇప్పుడు బండి సంజయ్ గారు అంటున్నారు, ఎలాగో కాంగ్రెస్ కి బీఆర్ఎస్ కి మీరు ఎలాగా అధికారం ఇచ్చారు కాబట్టి ఈసారి బీజేపీకి కూడా ఇవ్వండి, బీజేపీకి ఇస్తే ఈసారి అధికారం ఫామ్ చేసి మేము కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం, కొంచెం మార్పు కోసం ఒక ఛాన్స్ అని నేను అడిగారు. కానీ రాష్ట్ర ప్రజలు ఏమనుకున్నారు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ బీజేపీ ఒకటని బీఆర్ఎస్ వాళ్ళు, నెక్స్ట్ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే అని బీజేపీ వాళ్ళు. ప్రజెంట్ ఈ మూడు వాదనలు తెగనిపిస్తున్నాయి. కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు, బీజేపీ చెప్తున్నారు. కానీ ఇందులో ఎంతవరకు నిజం? ఎందుకంటే బండి సంజయ్ గారికి కేంద్ర మంత్రి పదవి ఇచ్చారంటే ఈయన ఆషామాషి వ్యక్తి కాదు. ఒక కార్పొరేటర్ లెవెల్ నుంచి ఆయన రాష్ట్ర అధ్యక్షుల వరకు ఎదిగారంటే, ఆ తర్వాత ఇప్పుడు కేంద్ర మంత్రి పదవి తీసుకున్నారంటే అంత పవర్ఫుల్ క్యాండిడేట్ ని బీజేపీ ఎందుకు తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు ఉంచలేకపోయింది? ఎవరైనా వెనకాల కుట్రలో భాగంగా ఏమైనా చేస్తున్నారా, లేదు ఇది రాజకీయ కక్షతో మనం ఏమైనా చూడొచ్చు అనేది ఒక ప్రశ్నార్థకరంగా అయితే మారిపోయింది, ప్రశ్నార్థకంగా మారింది. కానీ ఇప్పుడు రామచంద్రరావు గారు ఉన్నారు. సో ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులుగా ఈయన ఉన్నారు. ఓకే, ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులుగా ఈయన ఉన్నప్పుడు ఈసారి ఎన్నికల్లో ఈయన ఆధ్వర్యంలోనే జరుగుతాయని వాదనలు వినిపిస్తున్నాయి. సో బీజేపీ వాళ్ళు చెప్పేది ఒకటే, గ్రామీణ స్థాయి నుంచి క్యాడర్ను పెంచుకోండి, జనాలు చెప్పమన్నారు కాబట్టి చెప్తున్నాను. గ్రామీణ స్థాయి నుంచి పెంచుకుని మీరు రాష్ట్ర స్థాయి వరకు ఎదిగితే కనీసం పొత్తులో భాగంగా అయినా మీరు ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేయొచ్చు. ముఖ్యంగా జిహెచ్ఎంసీ పరిధిలో మీరు కాషాయ జెండా అయినా ఎగరేయచ్చు. లేదు పొత్తులో భాగంగా తొత్తులో భాగంగా ఏమైనా పక్కన పెట్టేస్తే మీకు జీవితంలో బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో రాదని బలంగా జనం అయితే ఫిక్స్ అయి ఉన్నారు. ఏది ఏమైనా మీరు ఒక ఏ పార్టీకైనా అడిగే హక్కు ఉంది. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యమైన ఈ దేశంలో ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ మా పార్టీకి ఓటేయండి అని, మా పార్టీని అధికారంలో తీసుకురండి అని ప్రతి రాజకీయ నాయకుడి నుంచి కార్యకర్త వరకు అందరూ చెప్తూ ఉంటారు. కానీ దాని పరంగా ఎంతవరకు ఎంతమంది వర్క్ చేస్తున్నారు అనేది కొంచెం బీజేపీ అధిష్టానం గ్రహిస్తే బాగుంటుంది. ఏది ఏమైనా బండి సంజయ్ గారు ఇప్పుడు ఏదైతే మాట్లాడారో ప్రజెంట్ ఈ యొక్క వార్త నెట్టింట్లో అయితే తెగ హల్చల్ చేస్తుంది. ఈ వీడియోపై నేనైతే అసలు ఏమైంది ఏం జరిగిందని మీకు తెలిపాము. అసలు బీజేపీ బీఆర్ఎస్ ఒకటేనా, ఈసారి పొత్తులో భాగంగా ఏమన్నా వీళ్ళు అధికారం ఫామ్ చేస్తారా అనేది మీ విలువైన అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో అయితే తెలపడం మర్చిపోకండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో కలుద్దాం. నేను మీ దిలీప్, చూస్తున్నాను.